ఇప్పుడు రెండు సమస్యలు వచ్చినాయి. ఒకటి బ్రాహ్మణుని తిట్టడం, దూషించడం. కానీ ఇది ఎక్కడ తాగలే, మతం దాకా వచ్చింది. ఆయన ఏమంటాడంటే జంజం ఎందుకు వేసుకున్నావు అంటున్నాడు, చొక్కా అంగి ఎందుకు వేసుకోలేదు అని. ఇప్పుడు అది వాళ్ళ యొక్క డ్రెస్ కోడ్ అనే ఇంత చిన్న విషయం తెలియకపోతే నీకేం చేయాలి? నువ్వు నాస్తికుండే అంటున్నావు, నువ్వు నుండి నీ పద్ధతి ప్రకారం నువ్వు నల్ల చొక్కా వేసుకుని ఎందుకు వేసుకున్నావు అని ఎవరు అనలేదే. నల్ల చొక్కా ఎందుకు వేసుకున్నావు అంగీ సారాయి అంటే ఏం చెప్తావు? ఈ నాస్తికులకి ఏమైందిరా భయ్, మీకు ఏమైంది నాకు అర్థం కావట్లేదు. మతానికి మతోన్మాదానికి తేడా తెలియదు. మతంలో తప్పు విషయాన్ని మతోన్మాదాన్ని కానీ ఒక సంప్రదాయాన్ని, ఒక ఆచారాన్ని, ఒక వ్యవస్థని గౌరవించలేని ఈ వ్యవస్థ ఏం వ్యవస్థ ఇది, ఏం పద్ధతి ఇది? ఇప్పుడు మీరంతా ఏం చేయదలుచుకున్నారండి? అంటే ఈ ద్వేషము దూషణ కాకుండా దాంట్లో సమానత్వాన్ని గురించి ఏమన్నా ఎక్కడైనా ఒక అక్షరం ఉందా నువ్వు రాసిన పాటలో? ఎందుకు చేస్తున్నావు? ద్వేషాన్ని దూషణల్ని చేయడానికి నీకు ఉన్నటువంటి హక్కు ఏంటి? మేధావర్గం వాళ్ళ సైలెంట్ కూడా చాలా తప్పొద్దు. మేధావర్గం వేరే విషయంలో అయితే ఖచ్చితంగా బయటకు వస్తారు. నేను క్రైస్తవాన్ని ప్రేమిస్తున్నాను, ఇస్లాంని ప్రేమిస్తున్నాను, బౌద్ధాన్ని ప్రేమిస్తున్నాను, అన్నింటినీ ప్రేమిస్తున్నాను. అన్నింటిలో ఉన్న సమున్నత విలువల్ని మా దగ్గర పెట్టుకున్నటువంటి కథించేస్తున్నాను మేము. బిషప్ గారు లేకపోతే ఫాదరు ఓ చర్చిని మెయింటైన్ చేయడానికి ఆయనకి మాత్రమే తినడానికి కోళ్ళని మెయింటైన్ చేయడం, ఆయన మాత్రమే ఆయనకి చూసుకోవడానికి ఆయన అరేంజ్మెంట్స్ మెయింటైన్ చేయడం, ఆయనకి సకల సౌకర్యాలు ఉండడం నేను చూశాను నా కళ్ళతో. ఏమో బహుశా నేను చూసిన దగ్గరే ఉందేమో, మిగతా చోట్ల లేదేమో, పేదలు ఉన్నా నాకు తెలియదు. ఎప్పుడైనా పాట రాస్తావా? నీ తొల్ల చొక్కా ఎందుకు వేసుకున్నావు, నీ ఆ టోపీ ఎందుకు పెట్టుకున్నావు, ఈ గెడ్డం ఎందుకు పెట్టుకున్నావు, ఇలాగే ఎందుకు చేస్తున్నావు, ఎందుకు అంటే హిందువులు ఫీల్ అవుతున్నారు మేము సాఫ్ట్గా కనిపిస్తున్నాము, ఎవడైనా ఏమాటనా దిక్కులేదు మాకు. ఇవాళ హిందువులు, బ్రాహ్మణులు లేకపోతే కొంచెం తలకాయ ఉండి ఆలోచించే ప్రతి ఒక్కళ్ళు కూడా మతోన్మాద శక్తుల దగ్గర వెళ్తారు. That is the problem. ఎంతమందిని మీరు మతోన్మాదుల వైపు పంపిస్తారు? నాస్తిక సంఘం పెట్టుకుంటే అవతల వాడిని హేళన చేయాలి, దూషణ చేయాలని రాసుకున్నారా? ఎవరు చేయలేదే. మన పూర్వీకులు ఆ విధంగా చేయలేదే. గోరా గారు ఉన్నారు, నేను మొన్న ప్రసంగించి వచ్చాను, వాళ్ళు ఎవరు చేయలేదే. మరి ఎక్కడ నేర్చుకున్నావు? మరి నాస్తిక సమాజం అక్కడి నుంచి వచ్చిన వేళ్లే కదా. ఈ ధోరణిని హిందూస్ ఫర్ ప్లూరలిటీ అండ్ ఈక్వాలిటీస్ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం. We condemn. It is attack on Hinduism, it is attack on certain community which is not acceptable. గాడిద గుడ్డు నువ్వు చేసేది ఏమి లేదు. నువ్వు చేసేటువంటి ఇలాంటి పిచ్చి పాటల వల్ల సమాజంలో అసమానత్వానికి, ద్వేషాలకి వెళ్తాయి తప్పితే ఏ రకమైన ప్రయోజనం లేదు. You can do nothing, I'm telling you. మురికిని మురికితో కడగలేవని వివేకానందుడు చెప్పాడు. మురికిని మురికితో కడగలేవు, మురికిని సబ్బుతో కడగాలి. అందువల్ల విద్వేషాన్ని, అసమానత్వాన్ని ఎదుర్కోవాల్సింది ద్వేషరాహిత్యంతో ఎదుర్కోవాలి.